తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండవ తేదీ మన సంస్థ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాల సందర్భంగా మరియు సంక్రాంతి సంబరాలలో భాగంగా పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు గూడూరులోని ప్రైవేట్ పాఠశాలలో పనిచేయుచున్న టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు క్రీడా పోటీలు నిర్వహించబడును.
ఉమెన్ ఈవెంట్స్ మూడు యాభై మీటర్ల run, ball throw, ball in the basket. Men events లో మూడు వంద మీటర్లు run, shot put, shooting the basket పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు బహుమతులను Gadamsetti Pandurangaiah Shetty cloth merchants proprietor Gadamsetti Giribabu గారు బహుకరించారు. మహిళా విభాగం విజేతలుగా యాభై మీటర్ల రన్లో మొదటగా you Sindhisha, రెండుగా ఝాన్సీ రాణి, మూడుగా షేక్ ఫాతిమా ఫర్నాజ్ నిలబడ్డారు. ఇక లక్కీ నంబర్ గేమ్లో మొదటి స్థానంలో మస్తానమ్మ, రెండవ స్థానంలో ప్రసన్న, మూడవ స్థానంలో రషీదా నిలబడ్డారు. అలాగే బాల్ త్రో ఆటలో మొదటి స్థానంలో రేణుక, రెండవ స్థానంలో సాయి సుధా, మూడవ స్థానంలో లావణ్య విజేతలుగా నిలిచారు. ఇక పురుషుల విభాగంలో విజేతలు వంద మీటర్స్ రన్లో మొదటి స్థానంలో జశ్వంత్, రెండవ స్థానంలో కె శ్రీహరి, మూడవ స్థానంలో వై హరి బ్రహ్మం నిలబడగా, షార్ట్ పుట్ గేమ్లో మొదటి స్థానంలో కె శ్రీహరి బాబు, రెండవ స్థానంలో ఎన్ గాంధీ, మూడవ స్థానంలో కె అజయ్ విజేతలుగా నిలిచారు. అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్, కార్యవర్గ సభ్యులు Vakati Rammohan Rao, P D Karimulla, Sri Chaitanya school principal Srinivasulu, Prabhakar retired S I Pothireddy Penchalaiah, Sanchi Muniprasad, dean Srihari, Suresh P E T, C V R news Satish తదితరులు పాల్గొన్నారు.
Second place. Third place goes to Y Hari Brahmam garu. Third place. అది third place goes to Rashida. Third place. And third place goes to P Lavanya from Sri Chaitanya. Congratulations, uh, the women winners. And then men session. Men session, throw ball. Ball throw. Shot put కదా వీళ్ళకి ఇది shot put. The first place goes to Srihari. మరి నెక్స్ట్ ఇయర్ కూడా మరి ఇటువంటి క్రీడా సంబరాలు ఇంకా ప్రైవేటు పాఠశాలలకి ఉంటాయి. అదేవిధంగా మిత్రులు ఈనాడు మరి ఈ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్లో పాల్గొని విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా స్టాఫ్ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చక్కని క్రీడా స్ఫూర్తితో ఇక్కడ ఈ యొక్క ఈవెంట్ని కంప్లీట్ చేసుకున్నారు. మీరు చాలా చక్కగా పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా విజేతలకి శుభాకా శుభాశ శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఇంకా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఇటువంటి ఈ యొక్క క్రీడా సంబరాలు అన్నవి ఇంకా గొప్పగా, మరి ఇంకా ఈవెంట్లు, ఈ రోజు మూడు ఈవెంట్లు కండక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి ఒక ఐదు ఈవెంట్లుగా కండక్ట్ చేసుకొని ఇంకా చక్కగా మీలో క్రీడా స్ఫూర్తిని రగిలించేందుకు ప్రగతి సేవా సంస్థ ముందుందని చెప్పి తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ ప్రగతి సేవా సంస్థ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు జరుపు తెలుపుతున్నాను. మా ప్రగతి సేవా సంస్థ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటూ రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ప్రైవేట్ టీచర్స్ అండ్ స్టాఫ్కి ఈరోజు ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఈ ఆటల పోటీకి మా మిత్రుడు గాదం శెట్టి గిరిబాబు గుప్తా గారు ఈ దాతగా వ్యవహరించారు. వారికి ప్రగతి సేవా సంస్థ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడంలో మాకు సహకరించినటువంటి శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ శ్రీనివాస గారికి మరియు ఇక్కడ వచ్చి గేమ్లో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఇంచుమించు ఒక ప్రగతి సేవా సంస్థ పెట్టినప్పటి నుంచి చాలా ఘనంగా ఉపాధ్యాయులకి సన్మానించుకుంటూ వస్తున్నాం. అది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈసారి ఈసారి నుంచి తప్పకుండా ప్రతి సంవత్సరం ప్రైవేట్ ఉపాధ్యాయులకు కూడా సన్మానం ప్రగతి సేవా సంస్థ తరఫున ఘనంగా ఉంటుందని ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులందరి ముందు మాటిస్తున్నాం సార్. ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. అదేవిధంగా ఇంకా మా పీడి కరుమల గారిని మాట్లాడుతున్నాం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో అంటే ప్రగతి వారోత్సవాల్లో రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ దాకా మా ప్రగతి వారోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గూడూరు పట్టణంలోని ప్రైవేటు స్కూల్స్ టీచర్స్కి వాళ్ళ యాజమాన్యానికంటే వాళ్ళ స్టాఫ్, ప్రిన్సిపాల్ అందరికి కలిపి ఒక కొత్త ప్రయత్నం అయితే ఒకటి చేశాము. అది కొంత ఇంత మాత్రం కూడా మేమైతే అనుకోలేదు. దీన్ని నెక్స్ట్ ఇయర్ ఒక స్టాండర్డ్గా అంటే ఒక మంచి ఒక మూడు నాలుగు వందల మందితో మంచి ప్రోగ్రాం మన ప్రైవేటు స్కూళ్ళు టీచర్స్కి స్టాఫ్కి మనం ఘనంగా జరిపించి వాళ్ళకి షీల్డ్, మెడల్స్ ఇవన్నీ చక్కగా మనం ఈసారి సమకూరుస్తామని ప్రగతి సేవా సంస్థ తరఫున మాటిస్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి అందరికి కూడా మేము మంచి గేమ్స్ పెడితే బాగుంటుందని ఒక ట్రయల్ ఈసారి వేసాము. కొంత మేము సక్సెస్ అయిందని అనుకుంటున్నాం. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ ఇయర్ చేస్తామని చెబుతూ ఈరోజు పాల్గొన్న క్రీడాకారులు అంటే ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు మనకు క్రీడాకారులు లెక్కే. ఈరోజు పాల్గొన్న క్రీడాకారులు అందరూ కూడా చాలా చక్కగా గేములను ఆడగలిగారు. ఎందుకంటే విజేతలు మాత్రం ముగ్గురే ఉంటారు కాబట్టి ఒక్కొక్క గేమ్కి అందరూ కూడా విజేతలు లెక్కే. ఈసారి మనం కొద్దిగా తగ్గి ఓడిపోతే నెక్స్ట్కి మనకు కష్టం ఉంటుంది బాగా. మేమందరం కూడా స్పోర్ట్స్ అలా అదే విధంగా మేము కూడా ఆడి ఆ విధంగా మేము కూడా జిల్లా స్థాయిలో షటిల్లో మేము కూడా ప్లేయర్స్ అయి ఉన్నాం. కాబట్టి ఆ బాధ ఆ విలువ మాకు తెలుసు కాబట్టి ఎన్నోసార్లు అసలు మొదట్లోనే ఓడిపోన్నాం కాబట్టి ఏం చింతించొద్దు. గెలిచిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెబుతూ ఈ ఒక మంచి పండగ దినాల్లో ప్రైజులు మనకు అందజేసిన మా గాదం శెట్టి మా గిరికి ప్రత్యేక అభినందనలు చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మాతో పాటు ఆయన కూడా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి నేను ఇస్తాను ఈ స్పోర్ట్స్ ఐటమ్స్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మా మా గిరి కూడా మంచి క్రీడాకారుడు షటిల్లో, అందుచేతన ఆయన కూడా ఈ ఒక బహుమతులు నేను ఇస్తానని గిరి చెప్పాడు. మన రాజావీధిలో బట్టల షాపు, బజార్ వీధిలో బట్టల షాపు ఉంది. మా గిరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ దేవుడి ఆశీస్సులు కూడా దేవుడి ఆశీస్సులు కూడా మా గిరికి నిండుగా ఉండాలని కోరుకుంటూ గాదం శెట్టి పాండురంగయ్య క్లాత్ మర్చెంట్, ఎందుకంటే అయ్యప్ప స్వాములకు అందరికీ తెలిసి ఉంటుంది అది. ఎందుకంటే ప్రతి వస్తువు అక్కడే దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప అయ్యప్ప భక్తుడికి తెలిసి ఉంటుంది. ఆ షాపుని మనకు ఈ విధంగా సామాజిక సేవ కూడా ఆయన ఆల్రెడీ మన కనికా పరమేశ్వర గుడి కాడ నిత్యం అన్నదానం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఆ కోవలోనే ఈ కూడా గిరి కూడా మా ప్రగతి సేవా సంస్థకి ఒక డోనర్గా ఎప్పటి నుంచో ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఈ ఒక ఇంత పెద్ద ఈవెంట్ కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యుడైన మా పీఈటి పీడి కరముల్లా గారికి ప్రత్యేక అభినందనలు చెప్పాలమ్మా అందరూ. ఎందుచేతనంటే ఆయన కృషి ఇదంతా. ఒక ట్రైల్ అనుకున్నాం అన్నా మనం ట్రై చేద్దామన్నా బాగుంటుందని చేయటం. మేమందరం కూడా రకరకాల ఒత్తిళ్ళు ఉంటారమ్మా మీరంతా. ఇది కొద్దిగా చాలా సంతోషాన్ని ఇస్తుంది ఆటలు. ఇంకా పెచ్చి ఆటలు ఈసారి ఆడుకున్నాము. అదేవిధంగా ఇక్కడ మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రగతి సేవా సంస్థ. ఎందుకంటే మేము ఒకటే తేదీ నుంచి అంటే రెండో తేదీ నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే రకరకాల ఏరియాలో చేస్తున్నాం. అంటే చిలుకూరు అయితేమి, ఇందూరు అయితేమి, ఎన్ని ఊర్లు తిరిగినా కూడా మా వాళ్ళు మా వెంట ఉండి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకొక అంటే ఈ ఒక ఈ కార్యక్రమాన్ని ముందుకు రావడానికి ముఖ్య కారణం కారకుడు మా శ్రీ చైతన్య ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారికి కూడా మీరు అభినందనలు చెప్పాలి. అన్న, మా ప్రైవేట్ స్కూల్లో కూడా ఏదైనా ఈవెంట్లు జరిపిస్తే బాగుంటుందని నాకు ఆ ఒక సూచన ఇవ్వటం మా శ్రీనివాస్ గారు మా కుటుంబ సభ్యుడైనందుకు గర్వపడుతూ, ఇంకా మన ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని మాటిస్తూ, చక్కటి అవకాశాన్ని మా గిరి మీ క్రీడాకారులందరూ కూడా నాకు ఈ ఒక కలగజేసిందని ప్రత్యేక అభినందనలు చెబుతూ సెలవు.